V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్గా పొందండి.
తెనాలి చెంచుపేటలోని కోగంటి శివయ్య పురపాలక ఉన్నత పాఠశాలలో సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లను పంపిణీ చేశారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. తొలుత పాఠశాల హెచ్ఎం మంత్రి మనోహర్కు పుష్పగుచ్చాలిచ్చి స్వాగతం పలికారు. పాఠశాల ఎన్సీసీ విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. బాలికలు రంగురంగుల జెండాలను చేబూని మంత్రి మనోహర్ను స్కూల్ ఆవరణలోకి తోడ్కొని వెళ్లారు. అనంతరం ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో మంత్రి మనోహర్ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థి మిత్ర కిట్లను పంపిణీ చేశారు. అదేవిధంగా 10వ తరగతిలో మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు కౌన్సిలర్ మానసారెడ్డి ఇస్తున్న ప్రోత్సాహకాలను మంత్రి మనోహర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం విద్యాశాఖ ద్వారా 34,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేటు పాఠశాలలతో పోల్చుకుంటే మౌలిక సదుపాయాలు ప్రభుత్వ పాఠశాలలోనే మిన్నగా ఉంటాయని చెప్పారు. అక్షరాస్యతలో కేరళ కంటే మనం ఇంకా పెరగాలని, అందుకోసం మౌలిక సదుపాయాలను ఇంకా మెరుగుపరుచుకోవాలని అన్నారు. జగన్ ప్రభుత్వంలో జగనన్న కిట్లు పంపిణీ చేసి బిడ్డలను మోసం చేశారని, ఆ లావాదేవీల్లో 100 కోట్ల రూపాయల అవినీతి బయటపడిందని వెల్లడించారు. ఇంకా ఈ కార్యక్రమంలో MEO Lakshminarayana, councillor Manasareddy, head master, municipal commissioner Lakshmipathi తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో సుమారు ప్రతి సంవత్సరం విద్యాశాఖ ద్వారా 34,000 కోట్ల రూపాయలు మనం వెచ్చిస్తూ ఉంటాం. అయితే పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు పెరగాలి. ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలతో పోల్చుకుంటే 100కి 100% మనకున్న ఫ్యాకల్టీ కానివ్వండి, మనకున్న ఈ మౌలిక సదుపాయాలు కానివ్వండి, ఎక్కడైనా సరే పోటీ పెట్టినప్పుడు మనమే ముందుంటాం. అయితే చాలా దశాబ్దాల నుంచి ప్రైవేట్ పాఠశాలలు రావడం, అక్కడ ఏదో బాగా చెప్పేస్తారు, ప్రత్యేకంగా ఇంగ్లీష్ మీడియం బాగా చెప్తారనే ఉద్దేశంతో తల్లిదండ్రులు కూడా మన సమాజంలో ఉన్న ప్రెషర్ వలన ఎక్కువగా మన బిడ్డల్ని మనం ప్రైవేట్ పాఠశాలకి పంపిస్తూ ఉంటాం. కానీ ఒక తపనతోటి విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత నారా లోకేష్ గారు మన రాష్ట్రంలో ప్రత్యేకంగా మనం ఈ రోజున భారతదేశంతో పోల్చుకుంటే అక్షరాస్యత మనం ఇంకా తక్కువగా ఉన్నాం, 67% ఉన్నాం మనం. కేరళ లాంటి రాష్ట్రంలో అది దాదాపు 90%కి చేరింది. సో మనం కూడా మన రాష్ట్రంలో ఇంకా ఎదగాలి అన్నప్పుడు ఖచ్చితంగా ఫోకస్డ్గా కొన్ని మార్పులు తీసుకురావాలి. ప్రధానమైన అంశాలు ఏంటి అని గుర్తించినప్పుడు ముందుగా మనం మనకున్న మౌలిక సదుపాయాలను మనం మెరుగు చేయడం.
గతంలో నేను చాలా అంటే కొంచెం సుదీర్ఘంగా మాట్లాడతాను ఈసారి. ఎంతో ఆవేదనతోటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా బిడ్డల్ని మోసం చేసి జగనన్న విద్యా కిట్లని ఆ రోజున వాళ్ళు పంపిణీ చేశారో మీరు చూశారు. అడ్డగోలుగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటే స్వయంగా మంగళగిరిలో 100 కోట్ల రూపాయల క్యాష్ పట్టుకుంది ఆ ట్రాన్సాక్షన్లో. ఆ రోజునున్న మంత్రివర్గం, ముఖ్యమంత్రి గారు, నేను ప్రెస్ మీట్లు పెట్టి పదే పదే, ఎందుకంటే తల్లిదండ్రులు చూపించేవాళ్ళు, చినిగిపోయిన బూట్లు, ఆల్రెడీ జిప్పులు పనిచేయని బ్యాగులు, నాణ్యత ఏమాత్రం లేకపోయినా దానికి అప్పుడు ఒక అద్భుతమైన ఐఏఎస్ ఆఫీసర్ ఉండేవాడు. ఆయన పేరు ఎందుకులేండి ప్రస్తావించడం, ఆయన ఇప్పుడు సర్వీస్లో లేడు కాబట్టి. ఏ విధంగా అధ్యాపకుల్ని ఇబ్బంది పెట్టేవాడో, ఏ విధంగా క్వాలిటీలో ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా క్వాలిటీని మేము తీసుకొచ్చామని ప్రెస్ మీట్ల ద్వారా పెద్ద పెద్ద మాటలు చెప్పారు తప్ప వాస్తవంగా క్షేత్రస్థాయిలో లేదు. నేను ఈ సంవత్సరం తెనాలి నియోజకవర్గంలో ఫస్ట్ ఇయర్ అంతా రోడ్లపైన దృష్టి సారించాం, సంక్షేమం పైన దృష్టి సారించాం. రెండో సంవత్సరంలో ఎంటర్ అయ్యాం కాబట్టి నేను మాటిస్తున్నా మన ప్రజలందరికీ, ఈ సంవత్సరం నేను ఫోకస్ చేసేది, నిధులు తీసుకొచ్చేది, మన సర్వీస్ డెలివరీ ఇంప్రూవ్ అయ్యేది ఫస్ట్ ప్రయారిటీ నేను ఇచ్చేది మన పాఠశాలలకి, ప్రభుత్వ పాఠశాలకి. రెండో ప్రయారిటీ నేను ఇచ్చేది మన హాస్పిటల్స్కి. ఎందుకంటే విద్యా వైద్యం రెండూ ఉంటే ప్రతి కుటుంబంలో కూడా ఒక భరోసా నిండుతుంది. ఒక మంచి ఆరోగ్యం ఇవ్వగలిగితే మనం ఇంకా ఎక్కువ సంవత్సరాలు మనం పనిచేయగలుగుతాం. మన బిడ్డలకి మనం ఇక్కడే చక్కటి మౌలిక సదుపాయాలు కల్పిస్తే తప్పకుండా వాళ్ళు వేరే పాఠశాల పంపకుండా చూసుకుంటారు. ఇందాక షైనింగ్ స్టార్స్ ప్రోగ్రాం గురించి ప్రస్తావించారు. షైనింగ్ స్టార్స్ నేను మొన్న ఏలూరులో జిల్లా మంత్రి ఇన్ఛార్జ్ని కాబట్టి అక్కడ జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు 173 మందికి 20,000 రూపాయల చొప్పున ఈ షైనింగ్ స్టార్స్ మన విద్యార్థులకు ఇచ్చాం. అందులో చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ అంటే ఆటిజము, సెరెబ్రల్ పాలసీ, దివ్యాంగులు, వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ప్రతి మండలం నుంచి కూడా మనం గుర్తించి జిల్లా వ్యాప్తంగా వాళ్ళకి ఒక గుర్తింపు ఇచ్చాం మొట్టమొదటిసారి. కేవలం 600కి ఎన్ని మార్కులు వచ్చినాయని కాదు, అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలు చాలా బాగా చదువుతున్నారు. అయితే మొన్న నేను గమనించింది ఏంటంటే ఆ 173లో 110 మంది ప్రైవేట్ విద్యార్థులు, 63 మాత్రం ప్రభుత్వ పాఠశాలలు. నేను ఇమ్మీడియట్గా కలెక్టర్ గారు చెప్పాను, నెక్స్ట్ ఇయర్ మన టార్గెట్ ఆ సంఖ్య రివర్స్ అవ్వాలి, ప్రభుత్వ పాఠశాల నుంచి 110 అవ్వాలి, మన ప్రైవేట్ పాఠశాల నుంచి 63 అవ్వాలి తప్ప ఈ విధంగా మాత్రం మనం ఈ సంవత్సరం ఒప్పుకునే పరిస్థితి లేదని. సో అదేవిధంగా గతంలో పవన్ కళ్యాణ్ గారు ఎందుకు జాతిని ఉత్తేజపరిచే మహనీయుల్ని ఎందుకు వాళ్ళని విస్మరించుకుంటున్నాం, ఎందుకు రాజకీయ నాయకులు వాళ్ళ పేర్లు పెట్టుకుంటున్నారు కార్యక్రమానికి?
సో ఆ ఉత్తేజం తీసుకురావాలి. దేశం కోసం త్యాగం చేసిన వ్యక్తుల్ని మన భావితరాలకు ఉపయోగపడాలి. మనం కష్టపడి నేర్చుకున్న వాళ్ళ చరిత్రని ఆ బిడ్డలకి మనం ప్రసాదించే విధంగా ఆ పథకాల పేర్లు మార్చాలన్నప్పుడు ఇమ్మీడియట్గా ప్రభుత్వం నుంచి స్పందించి ఆ రోజు సర్వేపల్లి రాధాకృష్ణ గారిని ప్రజలందరికీ గుర్తు చేసే విధంగా పథకం తీసుకొచ్చారు. డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తి గురించి పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ ఎప్పటి నుంచో మేము అనేక సందర్భాలు ఏ శిబిరం మేము ఏర్పాటు చేసినా, ఏ ప్రాంతంలో మేము ఏర్పాటు చేసినా డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితోటి ఆ కార్యక్రమాలు చేసుకుంటూ, ఎందుకంటే ఆ మహనీయురాలు ఎంతో కష్టపడి పాపం కుటుంబాన్ని కూడా వదులుకొని సమాజానికి, దేశానికి ఉపయోగపడే విధంగా ఆమె ప్రతి ఒక్కరికి వండి పెట్టేవాళ్ళు. ఎవరు ఏ క్షణం వచ్చినా సరే, ఆలస్యమైనా సరే ఎవ్వరు కూడా ఆకలితో ఉండకూడదని డొక్కా సీతమ్మ గారు ఉన్న ఆస్తులు కూడా అమ్ముకుని సమాజానికి ఉపయోగపడిన వ్యక్తి. ఆమె స్ఫూర్తిని నింపాలని మధ్యాహ్న భోజనం పథకాన్ని మనం డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితోటి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ రోజున మనకి మొన్న జరిగిన తల్లికి వందనం కార్యక్రమంలో తెనాలి, కొల్లిపర కలిపి 22,383 విద్యార్థులకు మనం 32 కోట్ల రూపాయలు మనం అందించగలిగాం. అంటే కొల్లిపర మండలం, తెనాలి మండలం, తెనాలి మున్సిపాలిటీ మూడు కలుపుకుంటే మనం మన నియోజకవర్గంలో 22,283 విద్యార్థులకు మనం 33 కోట్ల రూపాయలు మనం అందించగలిగాం తల్లికి వందనం ద్వారా. రాబోయే రోజుల్లో ప్రత్యేకంగా ఈ స్కూల్ గురించి ఇప్పుడే అడిగాను నేను మన అసిస్టెంట్ కమిషనర్ని కూడా, నేను మీకు మాటిస్తున్నాను. ఇక్కడ టాయిలెట్స్ విషయంలో ఆల్రెడీ నేను మన నియోజకవర్గంలో నెస్లే వాళ్ళు, నెస్లే కంపెనీ అనేది అంతర్జాతీయ కంపెనీ, వాళ్ళు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సిఎస్ఆర్ కింద మన తెనాలికి మొన్న వచ్చారు. వాళ్ళు ఒక 10 టాయిలెట్లు అయితే వాళ్ళు బాలికల కోసమే కట్టిస్తారు, అది ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ పాలసీ. సో బాలికల కోసం మన నియోజకవర్గంలో 10 మనం గుర్తించాం. తెనాలి నియోజకవర్గంలో కొత్తగా మహిళలకి మనం, ఆడపిల్లలకి మనం టాయిలెట్స్ కట్టించబోతున్నాం. అదేవిధంగా ఈ స్కూల్లో కూడా ఉన్న వ్యవస్థని మరొకసారి క్షుణ్ణంగా పరిశీలించమన్నాను మున్సిపాలిటీ నుంచి చైర్పర్సన్ గారిని కూడా కోరుతున్నాను నేను. రక్షిత మంచినీటి పథకం సరిగ్గా లేదని చెప్పారు, టాయిలెట్ సరిగ్గా లేవని చెప్పారు, కాంపౌండ్ వాల్ నిర్మాణం కూడా కొంచెం పూర్తి చేయాలని చెప్తున్నారు. తప్పకుండా దానికి ప్రయారిటీ ఇచ్చి ఈ విద్యా సంవత్సరంలోనే ఈ పనులన్నీ పూర్తి చేసుకునేటట్టు దానికి సరిపడా నిధులు మన మున్సిపాలిటీ నుంచి కేటాయించి ఒక ప్రయారిటీ ఇచ్చి మనం ముందు తీసుకెళ్ళగలుగుతాం. ఎందుకంటే నిజంగా ఉన్న పాఠశాల ఇది ఒక పెద్ద పాఠశాల, మనకి అద్భుతంగా మనకి సౌకర్యాలు ఉన్నాయి. గతంలో కూడా కేంద్రీయ విద్యాలయం మనం తీసుకొచ్చినప్పుడు కేంద్రీయ విద్యాలయం స్థాపన కన్నా ముందు ఆ గదులన్నీ కూడా ఇక్కడే నిర్వర్తించాం మనం. సో ఆ విధంగా మనకి ఫెసిలిటీస్ ఉన్నాయి. తప్పకుండా మనం దీనికి ప్రయారిటీ ఇచ్చుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. రాబోయే రోజుల్లో మేము మీ అందరికీ కూడా మాటిస్తున్నాను, ప్రభుత్వ పథకాలు మన భవిష్యత్తు కోసం, మన బిడ్డల కోసం. కుటుంబాలందరూ కూడా మీరందరూ కూడా గమనించాల్సిందంటే ఈరోజు మనం కిట్లు పంపిణీ చేస్తున్నాం. ఈ పాఠశాలలోనే దాదాపు 505 పిల్లలు ఉన్నారు మనకి, 505 ఉన్నారు విద్యార్థులు. వాళ్ళందరికీ కూడా మనం ఈ కిట్స్ ఏదైతే సర్వేపల్లి రాధాకృష్ణ గారి స్ఫూర్తితోటి మన ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ కిట్స్ని, పుస్తకాలు కానివ్వండి, యూనిఫామ్లో కూడా మీరు చూశారు ఎంత అద్భుతంగా మార్పు తీసుకొచ్చాము. ప్రతిదానికి గతంలో పార్టీలతో రంగులు లేకపోతే జెండాలు అవన్నీ మానుకోవాలి మనం. ఈ మన పేర్లు కాదు, మన ఆస్తులు కాదు, బిడ్డలు, వాళ్ళ భవిష్యత్తు, మన దేశం, ఇవే మన ఆస్తులు. అది కాపాడుకునే విధంగా, వారి భవిష్యత్తు కోసం మనం ఉపయోగపడే విధంగా రాజకీయ ప్రస్థానం నిజాయితీగా జరిగినప్పుడే, ప్రతి ఒక్కరి కోసం మనం ఆలోచించినప్పుడే మనం ఆ కార్యక్రమం చేయగలుగుతాం. సో మానసారెడ్డి గారు కూడా అభినందిస్తున్నాను. క్యాష్ అవార్డ్స్ ఇచ్చారు కొంతమంది పిల్లలకి. ప్రోత్సహించాల్సిన రీతిలో మనం ప్రోత్సహిద్దాం. తప్పకుండా రాబోయే రోజుల్లో మనం వీళ్ళందరికీ కూడా ఓ చక్కటి భవిష్యత్తు ఉండేటట్టు తల్లిదండ్రులు కూడా మీరు అందరూ సహకరించాలి. ఎందుకంటే 3వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా పీటీఎం మీటింగ్ ఉంది, జూలై 3వ తారీఖున, జూలై 5వ తారీఖున. సో జూలై 5న జరగబోయే పీటీఎం మీటింగ్లో మీరందరూ కూడా పాల్గొనండి. మధ్యాహ్న భోజనం ఏ విధంగా మార్పు తీసుకొచ్చామో మీరు చూశారు. ఈ రోజున 41,000 పాఠశాలకు, 3,900 సంక్షేమ హాస్టల్స్కి మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మన మధ్యాహ్న భోజనం పథకం ద్వారా వాళ్ళందరికీ కూడా మనం సోనా మసూరి కానివ్వండి, బీపీటీ కానివ్వండి, మంచి రైస్ మనం వాళ్ళకి ఫైన్ రైస్ అంటాం. ఆ ఫైన్ రైస్ అందించే విధంగా జూన్ 12వ తారీఖు నుంచే మనం ప్రారంభించాం. అయితే ఒక వారం తర్వాత అధికారికంగా లాంఛనాలతో ఆ రైతులు ఎవరైతే కష్టపడ్డారో రైతులు, ఎందుకంటే ప్రతి బస్తాకి క్యూఆర్ ట్యాగ్ ఉంటుంది. ఆ క్యూఆర్ ట్యాగ్ మనం ఫోన్ ద్వారా స్కాన్ చేస్తే మీకు క్లియర్గా ఈ బస్తా ఏ రైతు పండించారో, కష్టపడి ఏ గ్రామంలో పండించారో వాళ్ళ పేర్లు వాళ్ళ వివరాలన్నీ వస్తాయి. సో ప్రతి పాఠశాలలో కూడా ఆ రైతునే ఆహ్వానించి ఆ రైతుని గౌరవించి ఆ రోజున ఆ రైతుల చేతుల మీదుగా మన బిడ్డలందరికీ కూడా అందిద్దామని లోకేష్ గారు నేను కలిసి ఒక ప్రోగ్రాం చేయబోతున్నాం రాబోయే రోజుల్లో రాష్ట్రంలో. దాన్ని మీరందరూ కూడా పాల్గొని కష్టపడి పండించిన మన రైతాంగం ఎవరైతే స్పందించి ఆ రోజున బయట అమ్మబాకండి, ప్రభుత్వానికి ఇవ్వండి మీరు మీ కష్టపడి పండించిన ధాన్యాన్ని, ఎందుకంటే మన బిడ్డలకి మనం ప్రసాదించవచ్చు అనే మాట చెప్పగానే గుంటూరు జిల్లాలో, బాపట్ల జిల్లాలో, నెల్లూరు జిల్లాలో, అన్నమయ్య జిల్లాలో, చిత్తూరు జిల్లాలో చాలామంది రైతులు ముందుకొచ్చి దాదాపు 2,50,000 మెట్రిక్ టన్నులు ధాన్యం ప్రభుత్వానికి తక్కువ రేటుకి మన బిడ్డల కోసం ఇస్తున్నాం అంటే వాళ్ళు అందించారు. నిజంగా మనం వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందించాలి. రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని మీ అందరి సహకారంతో మనం ముందు తీసుకెళ్తాం. సమాజంలో మనకు బాధ్యత ఉంది, మన స్కూల్ మనం కాపాడుకోవాలి. దయచేసి స్కూల్ కమిటీల్లో లేదా ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల్లో ఎవరు కూడా రాజకీయ పరంగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎవరు కూడా రాజకీయాలతో సంబంధం లేకుండా మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేద్దాం. ఖచ్చితంగా మన బిడ్డలకి మంచి భవిష్యత్తు ఇద్దాం. వర్షాకాలం అప్పుడు ఇక్కడ బాగా బాగా ఇబ్బందికరమైన పరిస్థితి గతంలో కూడా నేను చూశాను. ఎందుకంటే ఎన్నికలప్పుడు కూడా మనం చూసాం, తల్లిదండ్రులు చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. సో కొంచెం రీడిజైన్ చేద్దాం మనం ఈ స్కూల్ని. మీరు కొంచెం ఫోకస్ చేసి ఒక క్లియర్ ప్లాన్ ఒకటి ఇవ్వండి మా అసిస్టెంట్ కమిషనర్ గారికి. మీరు కూడా బాధ్యత తీసుకోండి. మనం ఏ విధంగా మార్పు తీసుకొద్దాం డిస్కస్ చేసి ఒకసారి చైర్పర్సన్ గారితో మనం కన్సల్ట్ చేసి అది మనం ఇద్దాం. ఓకే. అదేవిధంగా మరొకసారి నేను ముగించే ముందు ఏవైతే కిట్స్ ఇస్తున్నామో అది కిట్స్తో పాటు మీ అందరికి కూడా యూనిఫామ్ ఈ తీసుకొచ్చారు. ఇంకా కుట్టించాల్సిన పరిస్థితి ఉంది కానీ బట్ డెఫినెట్గా కొత్త రంగులతోటి అందరినీ కంఫర్టబుల్గా ఉండేటట్టు ఈ క్వాలిటీ ఆఫ్ క్లాత్ కూడా మీరు చూస్తే చాలా తేడా ఉంటుంది. సో చాలా అద్భుతంగా తీసుకొచ్చిన ఈ ఓకే. ఓకే.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్స్ని పాఠశాల ప్రారంభంకి ముందుగానే ప్రారంభించిన రోజునే అందించాలనేటువంటి తలంపుతోటి మరి ఈ కిట్స్ని పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన మండలంలో 9600 మరి కిట్స్ని ఇప్పటికే ప్రతి పాఠశాల కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ పాఠశాలలో కూడా 500 కిట్స్ని మరి పంపిణీ చేయడం అనేది ఇవ్వటం అనేది జరిగింది. మన మినిస్టర్ గారు చక్కగా పిల్లలకి ఈ సంవత్సరం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా మరి సన్నబియ్యం ఎప్పుడూ లేనటువంటి విధంగా సారు పిల్లల గురించి ఆహ్వానించి ఆలోచించి మరి మంచిగా భోజనం పిల్లలందరూ కూడా తినాలి అనేటువంటి ఆలోచనతోటి మొదటి రోజే 12వ తారీఖునే మరి ఎన్సీఆర్ఎం పాఠశాలలో సారు స్వయంగా వచ్చి మరి వండినటువంటి ఆహార పదార్థాలని స్వయంగా చూడటం అనేది జరిగింది. దీన్ని బట్టి వారి యొక్క మరి ఆలోచన విధానం కావచ్చు, వారి యొక్క కమిట్మెంట్కి మరి ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. మరి పిల్లలందరూ కూడా ఉత్సాహపూరితంగా ఇంతకుముందు కంటే కూడా ఎండిఎం తీసుకునేటువంటి పిల్లల యొక్క శాతం కూడా చక్కగా పెరిగింది సార్. మరి మెనూ కూడా మార్చడం జరిగింది, వైట్ రైస్, ఫ్రైడ్ రైస్, అయితే ఎగ్ పిల్లలందరూ తింటలేదు అనేటువంటి ఆలోచనతోటి ఎగ్ ఫ్రై అనేది కూడా చేపించడం అనేది జరుగుతుంది సార్. రాగి జావు కావచ్చు, చిక్కీలు కావచ్చు, మెనూను కూడా మార్పించి మరి చక్కగా పిల్లలందరూ తినాలి భోజనము, అదేవిధంగా కిట్స్ మరి అందించడం అనేది కూడా జరిగింది. మరి ఈ సంవత్సరం ముఖ్యంగా షైనింగ్ స్టార్స్ అని చెప్పేసి పిల్లలు 10వ తరగతి పిల్లలు ఎవరైతే అత్యుత్తమ ఫలితాలను సాధించారో మన మండలంలో 7 పిల్లలకి షైనింగ్ స్టార్స్ కింద 20,000 రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి 20,000 రూపాయలు జిల్లాలో మరి అందించడం అనేది జరిగింది సార్. అయితే విద్యకి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది. మన మరి విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారు స్వయంగా మరి ఈ సంవత్సరం టీచర్స్ కౌన్సిలింగ్ కూడా ముందుగానే పాఠశాలకు ప్రారంభానికి ముందుగానే మరి కౌన్సిలింగ్ చేపట్టడం, మరి ఉపాధ్యాయుల యొక్క కొరత లేకుండా మరి ఉపాధ్యాయులందరినీ కూడా మరి పాఠశాలకు పంపించే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది సార్. ముఖ్యంగా మోడల్ పాఠశాలలు, ఫౌండేషన్ పాఠశాలలు, బేసిక్ పాఠశాలలు, అదేవిధంగా పాఠశాల అంటే పిఎం శ్రీ పాఠశాల, ఈ పాఠశాల కూడా పిఎం శ్రీ పాఠశాల సార్. అదేవిధంగా మరి దీంతో పాటు హై స్కూల్ ప్లస్, అంగలకుదురులో హై స్కూల్ ప్లస్ కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. విద్యకు సంబంధించి ఎంతో ఇంట్రెస్ట్ తోటి మరి మానవ వనరులు మరి ఏర్పడాలి, మానవ వనరులు తయారు చేయాలనేటువంటి ఆలోచనలతోటి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది, కూటమి ప్రభుత్వం. ధన్యవాదాలు సార్. మీ ద్వారా మరి ధన్యవాదాలని తెలియజేస్తున్నాం సార్ ప్రభుత్వానికి. మరి ఈరోజు ఈ కిట్లోని పిల్లలందరూ కూడా ఉపయోగించుకునే విధంగా ఈ సంవత్సరం యూనిఫామ్ చూసినట్లయితే చక్కని యూనిఫామ్, కలర్ కూడా మారింది సార్. మంచి క్వాలిటీ క్లాత్ను కూడా ఇవ్వడం జరిగింది. బ్యాగ్ కూడా క్వాలిటీ ఇవ్వడం జరిగింది. నోట్ బుక్స్ని కూడా క్వాలిటీ ఇవ్వడం జరిగింది. టెక్స్ట్ బుక్స్ను కూడా విద్యార్థుల యొక్క భారం పడకూడదని చెప్పి ఆలోచనతోటి బుక్స్ యొక్క సైజును కూడా తగ్గించి సెమిస్టర్ విధానంలో బైలింగ్వల్ మెథడ్లో మరి బుక్స్ను కూడా ఒక వర్క్ బుక్, అదేవిధంగా టెక్స్ట్ బుక్ను కూడా ఒకటో తరగతి పిల్లలకి 2 పుస్తకాలు, రెండో తరగతి 2 పుస్తకాలు, మూడో తరగతి పిల్లలకు కూడా 4 పుస్తకాలు ఈ విధంగా అందించడం జరిగింది సార్. 6th class పిల్లలకి మరి చక్కగా సెమిస్టర్ విధానంలో మరి అందించడం జరిగింది సార్. ధన్యవాదాలు సార్.
టెన్నిస్ ప్లేయర్ అని, అట్లా నేను చదువులు కూడా గోల్డ్ మెడలిస్ట్ అని. మరి ఆయనకు ఒక మంచి ఒక ఫారిన్లో ఆయన మంచి లైఫ్ ఉంటుంది. అయినా సరే సమాజ సేవ చేయాలి, నేను పుట్టిన ప్రాంతంలో వాళ్ళకి అందరూ బాగుండాలి, వాళ్ళకి ఇబ్బందులు ఉండకూడదు, నా జీవితం వాళ్ళకి అంకితం చేయాలని ఒక మంచి స్వార్థం లేని ఉద్దేశంతో సార్ తెనాలిలోకి అన్నిసార్లు గెలిచి అన్ని మార్పులు కూడా చేయడం చేశారు. సో చాలా ధన్యవాదాలు. సార్ దగ్గర ఉండి నేను 1 ఇయర్ ఏం అర్థం చేసుకున్నానంటే, సార్తో ట్రావెల్ చేస్తే కంపల్సరీగా యాటిట్యూడ్ కరెక్షన్ ఉంటుంది, బిహేవియర్ కరెక్షన్ ఉంటుంది, రెస్పాన్సిబిలిటీ కరెక్షన్ ఉంటుంది, మనం కూడా సెల్ఫ్ గెయిన్ అవుతాము. సో చాలా ధన్యవాదాలు సార్.
సభాపతి మన మంత్రివర్యులు రావటం అందరూ కూడా ఆనందంగా ఉన్నారు. దానికి ఈ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేయడానికి కానీ మిగతా వక్తలు కూడా మాట్లాడవలసి ఉంది, వారు కూడా మాట్లాడతారు. ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.